రామాయణ కథ సారాంశం. వీడియోలో ఉన్న రామాయణ కథ యొక్క ముఖ్య విభాగాల సారాంశం ఇక్కడుంది. ఆరంభం మరియు వివాహం. అయోధ్య రాజు దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి మరియు సుమిత్ర. పుత్రకామేష్టి యాగం తరువాత వారికి నలుగురు పుత్రులు జన్మించారు. రాముడు కౌసల్య కుమారుడు, భరతుడు కైకేయి కుమారుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్ర కుమారులు. మిథిల రాజైన జనకుడి కుమార్తె సీతను రాముడు స్వయంవరంలో శివుడి విల్లును విరిచి వివాహం చేసుకుంటాడు. వనవాసం. దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేయాలని అనుకుంటాడు. కైకేయి తన దాసి మంతర మాటలు విని తన రెండు వరాలను అడుగుతుంది. రాముడిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపడం, తన కుమారుడు భరతుడికి పట్టాభిషేకం చేయడం. రాముడు ప్రశాంతంగా అంగీకరించి సీత మరియు లక్ష్మణుడితో అరణ్యానికి వెళ్తాడు. సీతాపహరణం. రాక్షసరాజు రావణుడి సోదరి శూర్పణఖ రాముడిని మోహించి లక్ష్మణుడిచే అవమానించబడుతుంది, ముక్కుచెవి కోయబడుతుంది. దీనికి ప్రతీకారంగా మాయాజింక రూపంలో వచ్చిన మారీచుడి సహాయంతో రావణుడి సీతను అపహరించి లంకకు తీసుకువెళ్తాడు. రాముడు, లక్ష్మణుడు సీతను వెతకడం ప్రారంభిస్తారు. యుద్ధం మరియు విజయం. రాముడు వానర వీరుడు హనుమంతుడిని మరియు వానర రాజు సుగ్రీవుడిని కలుస్తాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి రావణుడి అశోకవనంలో సీతను కనుగొని రాముడి ఉంగరాన్ని ఇచ్చి లంకను దహనం చేసి తిరిగి వస్తాడు. రాముడు వానర సైన్యం సహాయంతో లంకకు సేతువు, రామసేతువు నిర్మిస్తాడు. రాముడి సైన్యానికి రావణుడి సైన్యానికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. రాముడు రావణుడిని సంహరించి సీతను రక్షిస్తాడు. సీత తన అగ్నిపరీక్ష ద్వారా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంటుంది. రాముడు, సీత, లక్ష్మణుడు పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి వస్తారు. ఈ సంఘటనే ఉత్తర భారతదేశంలో దీపావళి పండుగ జరుపుకుంటారు. రాముడు రాజుగా పట్టాభిషిక్తుడవుతాడు. రాముడు అయోధ్యను ధర్మబద్ధంగా పాలిస్తాడు. ప్రజల సందేహాల కారణంగా సీతను మళ్లీ అడవికి పంపిస్తారు. అక్కడ ఆమె లవకుశులు అనే కవల కుమారులకు జన్మనిస్తుంది. చివరికి సీత భూమిలోకి తల్లి ఒడిలోకి వెళ్ళిపోగా రాముడు తన విష్ణువు రూపాన్ని తిరిగి పొందుతాడు. ముఖ్య విషయాలు: ధర్మంపై అధర్మం విజయం, నమ్మకం, గౌరవం మరియు భక్తి, వ్యక్తిగత ఆనందం కంటే విధి ముఖ్యమని చెప్పడం. మీరు అడిగినట్లుగా పిల్లల కోసము చిన్న కథ రూపంలో గాని లేదా ఈ కథకు సంబంధించిన కొన్ని ఉత్తమమైన పద్యాలు, కోట్స్ తెలుసుకోవాలని అనుకుంటున్నారా?